హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలోని ఈజీ మెథడ్లో బ్లౌజ్ కటింగ్ ఎలానో చూద్దాం. ముందుగా లైనింగ్ క్లాత్ని ఓపెన్స్ రెండు మనకు ఆపోజిట్లో ఉండేటట్టు నీట్గా అరేంజ్ చేసుకోవాలి. తర్వాత ఈ చివర్లు నీట్గా లేని ఎడల సమానంగా అడ్జస్ట్ చేసి కట్ చేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ ఇంచు ఖర్చు కోసం తీసుకోవాలి. 1 ఇంచు హ్యాండ్ వర్క్ కోసం తీసుకుంటున్నాను. మీకు ఇక్కడ పట్టీ జాయింట్ చేసే అలవాటు ఉన్నట్లయితే ఈ 1 ఇంచి అవసరం లేదు. తర్వాత ఈ బ్లౌజ్ వచ్చేసరికి నేను కస్టమర్ దగ్గర మెజర్మెంట్ తీసుకున్నాను. నడుము లూజ్ వచ్చేసరికి 27. ఈ నడుము లూజు 27 ఇంచుల్ని 4 భాగాలు చేసుకోవాలి. మీ దగ్గర ఆది బ్లౌజ్ ఉన్నట్లయితే వేస్ట్ లూజ్ చూసుకోండి. పావు తక్కువ 7 ఇంచీలు. ఈ 27లో నాలుగో భాగం పావు తక్కువ 7 ఇంచీలు ఈ నడుము లూజ్ కోసం మార్క్ చేసుకోవాలి. 1 ఇంచు హ్యాండ్ వర్క్ కోసం, 1.5 లేదు 2 ఇంచీల వరకు ఖర్చు కోసం తీసుకోవాలి. బ్లౌజ్ పొడవు వచ్చేసరికి ఖర్చుతో కలిపి 13 ఇంచీలు. ఇలా స్టార్టింగ్లో ఒక మార్కు, ఈ చివరిలో ఒక మార్కు ఇలా డ్రా చేసుకొని మనం కుట్టుకున్న తర్వాత 12 ఇంచులు వస్తుంది. ఇప్పుడు మనకి నడుము లూజ్ వచ్చింది, బ్లౌజ్ పొడవు వచ్చింది. చెస్ట్ లూజ్ ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. మనకి ఇక్కడ నడుము లూజ్ ఎంత? పావు తక్కువ 7 ఇంచీలు. దీనికి 1 ఇంచు యాడ్ చేసుకుంటే పావు తక్కువ 8 ఇంచులు వస్తుంది. ఇదే పావు తక్కువ 8 ఇంచులు చెస్ట్ లూజ్ కోసం మార్క్ చేసుకోవాలి. 1.5 ఇంచు ఖర్చు కోసం. ఇది నడుము లూజు తక్కువగా ఉంది కనుక మీ నడుము లూజులో నాలుగో భాగం ఎంతైతే వస్తుందో దానికి 1 ఇంచు యాడ్ చేసుకుంటే ఈజీగా చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. అదే ఒకవేళ నడుము లూజు 30 ఇంచీల కన్నా ఎక్కువగా ఉన్నట్లయితే 1.25 ఇంచు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నీట్గా డ్రాలు ఇచ్చుకోవాలి. తర్వాత ఇక్కడ నేను మెడ భుజం కోసం 4.5 ఇంచీలు పెడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ కస్టమర్ షోల్డర్ వచ్చేసరికి బ్లౌజ్ జారిపోతుంది అని చెప్పడం జరిగింది. మీకు ఇలా అర్థం కాని ఎడల ఫస్ట్ చెస్ట్ లూజ్ దగ్గర ఇలా టేపును పట్టుకొని చూసుకోవాలి. తర్వాత సగానికి ఫోల్డింగ్ చేసుకోవాలి.
1 పాయింట్ తక్కువ 4 ఇంచీలు వచ్చింది. దీనికి హాఫ్ ఇంచి యాడ్ చేసుకోవాలి. మీరు డీప్ నెక్ బ్లౌజులు కట్ చేసేటప్పుడు ఈజీగా తెలియాలి అంటే ఈ చెస్ట్ లూజ్ ఎంతైతే వస్తుందో దీన్ని ఇలా సగానికి ఫోల్డింగ్ చేసుకొని ఈ సగం ఎంతైతే వస్తుందో దీనికి హాఫ్ ఇంచి యాడ్ చేసుకుంటే ఈజీగా ఈ మెడ భుజం కోసం మార్క్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఖర్చు యాడ్ చేస్తే 4.5 ఇంచి, ఇదే 4.5 ఇంచీలు ఈ స్టార్టింగ్లోని ఈ డౌన్లోని ఒక మార్క్ చేసుకోవాలి. చంకదింపు వచ్చేసరికి నేను 5 ఇంచీలు పెడుతున్నాను. ఇదే 5 ఇంచీలు ఈ చివరిలో మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. ఇక్కడ క్రాస్గా ఫస్ట్ ఒక డ్రా ఇచ్చుకోండి. ఈ చంక రౌండ్ కోసం నార్మల్గా మనం పెద్ద సైజు బ్లౌజులకు వచ్చేసరికి 1.5 ఇంచి పెడతాము. ఒకవేళ నడుము లూజు 25 ఇంచుల కన్నా ఎక్కువ ఉన్నట్లయితే 1.25 పెట్టుకోవాలి. 25 ఇంచీల కన్నా తక్కువ ఉన్నట్లయితే 1 ఇంచు పెట్టుకోవాలి. ఇది ఎంత నడుము లూజు 27 ఇంచీలు. దీనికి వచ్చేసరికి నేను 1.25 ఇంచి చంక రౌండ్ కోసం మార్క్ చేస్తున్నాను. ఇలా చేసుకొని నీట్గా రౌండ్ ఇచ్చుకోవాలి. ఇలా ఇప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచి ఖర్చు కోసం ఇలా నీట్గా ఫస్ట్ డ్రా చేసుకున్న తర్వాత వేస్ట్ ఎంత వచ్చిందో ఈ చంక రౌండ్ కూడా అంతే రావాలి. పావు తక్కువ 7 ఇంచులు చూసారా, కరెక్ట్గా సరిపోయింది. మీ నడుము లూజ్ ఎంత అయితే వస్తుందో చంక రౌండ్ కూడా సేమ్ అంతే రావాలి. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువ వచ్చినట్లయితే ఒక పావు ఇంచి పైన కింద మార్క్ చేసుకొని మీకు ఎలా అనుకూలంగా ఉంటే అలా అడ్జస్ట్ చేసుకొని డ్రా చేసుకుంటే ఈజీగా తెలుస్తుంది. ఏ మెజర్మెంట్ అయినా సరే ప్లస్ రావాలి కానీ మైనస్ మాత్రం అస్సలు రాకూడదు. తర్వాత నెక్ డీప్ వచ్చేసరికి నేను 9 ఇంచులకు మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ నేను పావు తక్కువ 2 ఇంచులు పెడుతున్నాను. షోల్డర్ జారుతుంది అని చెప్పారు కనుక నేను పావు తక్కువ 2 ఇంచులు పెట్టుకొని ఈ డౌన్లో హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటే పావు తక్కువ 2 ఇంచులకి హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటే 2.25 ఇంచులకి ఈ డౌన్లో మార్క్ చేసుకోవాలి. మీరు ఏ బ్లౌజ్ అయినా సరే డీప్ నెక్ బ్లౌజులు వచ్చేసరికి ఈ మెడ దగ్గర ఎంతైతే పెట్టుకుంటారో దానికి హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుని డౌన్లో మార్క్ చేసుకోవాలి. ఈ స్టార్టింగ్లో పెట్టినంత ఈ డౌన్లో పెట్టకూడదు, అలా అయితే నెక్ అంతా కూడిపోయినట్టు వచ్చేస్తుంది.
ఇలా చేసుకొని చిన్న రౌండ్ ఇచ్చుకోవాలి. తర్వాత ఈ వేస్ట్ దగ్గర ఇలా టేపును పట్టుకొని సగానికి ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ డ్రా చేసుకోవాలి. ఈ బ్లౌజ్ పొడవు తక్కువగా ఉంది కనుక ఈ ఖర్చు వదిలి ఇక్కడ నుంచి 3.5 ఇంచులకి డాట్ పొడవు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 1 ఇంచు డాట్స్ కోసం తీసుకున్నాం కదా, అది హాఫ్ ఇంచి ఇటు ఇటు డ్రా చేసుకొని నీట్గా స్కేల్ పెట్టి మరొక డ్రా ఇచ్చుకోవాలి. ఇలా ఏ డాట్స్ అయినా సరే, ఫ్రంట్ డాట్స్ అయినా బ్యాక్ డాట్స్ అయినా సరే ఈ భుజం మధ్యలో వచ్చేటట్టు నీట్గా డ్రా చేసుకోవాలి. ఈజీగా అర్థమవుతుంది అలా అయితే. ఇప్పుడు ఈ నెక్ పార్ట్ వదిలి ఈ చంక నుంచి వేస్ట్ వరకు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేయడం కోసం ఈ చంక రౌండ్ ఎంత వచ్చిందో కొలుచుకోవాలి. 9 ఇంచీలు వచ్చింది చంక రౌండ్, 9 ఇంచీలు. ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ని 4 పొరల మీద నీట్గా మడత పెట్టుకున్న తర్వాత ఈ వెడల్పు వచ్చేసరికి మనకి 8 ఇంచులు రావాలి. అంటే ఇది 8.5 ఉంది. చంక రౌండ్ ఎంత అయితే వస్తుందో దానికి 1 ఇంచి తగ్గించుకొని ఈ లైనింగ్ని 4 మడతలు పెట్టుకున్న తర్వాత ఇలా నీట్గా మెజర్మెంట్ చూసుకోవాలి. ఇది మనకి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంది. ఇప్పుడు బ్యాక్ సైడ్కి నీట్గా అరేంజ్ చేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది కదా. ఈ 4 పొరలు సమానంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఒకవేళ ఎక్కువ తక్కువ ఉన్నట్లయితే ఈక్వల్గా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచి ఫస్ట్ మార్క్ చేసుకోవాలి. నేను ఇక్కడికి వచ్చేసరికి నేను పైపింగ్ వేస్తాను, శారీలో బ్లౌజ్ అనమాట ఇది. ఒకవేళ మీరు కాటన్ బ్లౌజ్ కట్ చేసినట్లయితే 1 ఇంచు హ్యాండ్ వర్క్ కోసం మార్క్ చేసుకోవాలి. మనం చేతి పని చేస్తాం కదా దానికోసం. లేదు శారీలో బార్డర్ ఏదైనా ఉంది అనుకుంటే ఈ హాఫ్ ఇంచి సరిపోతుంది. బార్డర్కైనా పైపింగ్ అయినా సరే హాఫ్ ఇంచి సరిపోతుంది, ఎక్స్ట్రా 1 ఇంచి అవసరం లేదు. హ్యాండ్స్ పొడవు వచ్చేసరికి 4.5 ఇంచి. ఇక్కడ పైన హాఫ్ ఇంచి ఖర్చు కోసం పడుతుంది కదా, మనం ఈ ఖర్చు కోసం హాఫ్ ఇంచి పడుతుంది కదా, హాఫ్ ఇంచి యాడ్ చేసుకుంటే 5 ఇంచీలు. మొత్తం ఖర్చుతో కలిపి ఈ కింద ఈ పైన ఖర్చుతో కలిపి 5.5 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. కుట్టిన తర్వాత ఈ బ్లౌజ్ హ్యాండ్స్ పొడవు వచ్చేసరికి 4.5 ఇంచులు వస్తుంది. ఇదే 5.5 ఇంచీలు ఈ చివరిలో మార్క్ చేసుకోవాలి. చంకదింపు కోసం 3 ఇంచీలకి మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ నీట్గా డ్రా ఇచ్చుకోవాలి.
తర్వాత హ్యాండ్ లూజ్ వచ్చేసరికి 4.5 ఇంచీలు ఇలా ఒక డ్రా చేసుకొని ఖర్చు కోసం 1.5 ఇంచుకి నీట్గా డ్రా చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి టేప్ని ఇలా క్రాస్గా పెట్టుకొని మీ బ్లౌజ్ కట్ చేసే బ్లౌజ్ది నడుము లూజు చంక రౌండు ఎంతైతే వస్తుందో ఇక్కడ కూడా టేప్ని క్రాస్గా పెట్టుకొని అంతకే మార్క్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్కి నడుము లూజు వేస్టు, నడుము లూజు చంక రౌండు ఎంత పావు తక్కువ 7 ఇంచులు వచ్చింది. ఇక్కడ కూడా అలానే క్రాస్గా టేప్ని పెట్టి ఇలా నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం 1.5 ఇంచు. ఇప్పుడు స్కేల్ పెట్టి మరొకసారి నీట్గా ఇలా డ్రా చేసుకుంటే కట్ చేయడానికి కుట్టుకోవడానికి నీట్గా ఉంటుంది. ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసరికి నార్మల్గా కొంచెం పెద్ద సైజు బ్లౌజులకైతే 2 ఇంచీలు పెడతాము, ఇంకా పెద్దగా ఉన్నట్లయితే 2.5 కూడా పెట్టుకుంటాము. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఇది చిన్న సైజు బ్లౌజ్ కనుక 1.5 ఇంచుకి ఇలా మార్క్ చేసుకొని ఇలా సగానికి ఫోల్డింగ్ చేసుకొని మరొక డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫస్ట్ మార్క్ చేసాం కదా, ఇది వదిలి రెండో మార్క్ దగ్గర నుంచి పావు ఇంచు ఇలా డౌన్లో మార్క్ చేసుకొని కొంచెం కొంచెంగా ఇలా రౌండ్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో అలానే నీట్గా కట్ చేసుకోవాలి. మీకు ఇది ఇంకా నీట్గా మెజర్మెంట్ కావాలి అని అనుకుంటే మనకి బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఈ బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్క్ చేసాం కదా, ఈ ఖర్చు వదిలి నీట్గా ఈ చంక రౌండు ఈ హ్యాండ్ రౌండు సమానంగా వచ్చేలేవో చెక్ చేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచి ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇలా నీట్గా పెట్టుకొని చూసారా, కరెక్ట్గా సరిపోయింది. మనం ఎక్కడైతే కట్ మార్క్ ఇచ్చామో అక్కడికి కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ పైన చిన్నగా టక్స్ ఇచ్చుకోవాలి. ఇవి కుట్టేటప్పుడు నీట్గా భుజం పైన పెట్టుకొని కుట్టుకుంటే ఈ హ్యాండ్స్ లూజ్ లూజ్గా రావడం కానీ ఎగువ దిగుగా రాకుండా నీట్గా ఉంటాయి. తర్వాత ఈ పై రెండు పొరలు ఒక హాఫ్ ఇంచి లోతు తీసుకుంటే సరిపోతుంది. నార్మల్గా నడుము లూజు 30 ఇంచీల కన్నా ఎక్కువ ఉన్నట్లయితే 3/4 ఇంచి వరకు లోతు తీసుకోవాలి. ఇది చిన్న సైజు బ్లౌజే కనుక హాఫ్ ఇంచి లోతు తీసుకుంటే సరిపోతుంది. నేను కుట్టేటప్పుడే మడిసి కుట్టేస్తాను ఎక్స్ట్రా క్లాత్ని.
మీరు ఈ హాఫ్ ఇంచి నీట్గా డ్రా చేసుకొని ఈ పై రెండు పొరలు లోతు కట్ చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఫ్రంట్ కట్ చేయడం కోసం లైనింగ్ పీస్ని ఓపెన్స్ రెండు మన సైడ్ ఉండేటట్టు నీట్గా అరేంజ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు మనకు ఆపోజిట్లో పెట్టుకుంటాము. ఫ్రంట్ కట్ చేసేటప్పుడు మన సైడ్ నీట్గా అరేంజ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ ఉంది కదా, దాన్ని ఈ ఖర్చు వదిలి మరొక 1 ఇంచు కానీ 1.5 ఇంచు కానీ ఎక్స్ట్రా చిన్నగా మార్క్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 ఇంచు ఇలా చిన్నగా అంచనా కొలది చిన్న డ్రా చేసుకొని ఇక్కడికి ఇలా ఫోల్డింగ్ చేసుకొని మీకు ఈజీగా అర్థం అవడం కోసం నేను ఇలా ఈ మెథడ్లో చెప్తున్నాను. దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసాం కదా, మీకు సాదా బ్లౌజ్ కావాలి అనుకుంటే ఇలా ఇక్కడ పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ ఖర్చుకు వదిలి ఇలా స్ట్రైట్గా పెట్టుకోవాలి. అదే క్రాస్ కటింగ్ కావాలి అనుకుంటే ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. కానీ అన్ని సైజు బ్లౌజులకి మనం ఇలా 1.5 2 ఇంచీల ఫోల్డింగ్ చేస్తామని ఏమీ ఉండదు. చెస్ట్ హెవీగా ఉన్నట్లయితే బ్యాక్ పార్ట్కి 1 ఇంచే ఇలా తగ్గించవలసి ఉంటుంది. ఇలా క్రాస్గా పెట్టిన తర్వాత ఇక్కడ మనం ఊక్స్ పట్టి కాజా పట్టి ఫోల్డింగ్ చేసి లోపల కుడతాం కదా, ఆ ఖర్చు కోసం పావు ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ బ్యాక్ పార్ట్ పైన ఒక డ్రా చేసుకోండి, స్కేల్ ఇలా నీట్గా పెట్టుకొని తర్వాత పావు ఇంచి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ కొత్తగా బ్లౌజులు కట్ చేసే వాళ్ళకి ఖర్చులు ఎక్కువగా పడతాయి కనుక ఒక హాఫ్ ఇంచు వరకు డ్రా చేసుకోవాలి. తర్వాత ఈ చివర కూడా నీట్గా ఫస్ట్ ఒక డ్రా చేసుకోండి. అలానే ఈ చివర కూడా మనం ఊక్స్ పట్టి కాజా పట్టి కుట్టిన తర్వాత ఒక్కోసారి గ్యాప్ వచ్చేస్తూ ఉంటుంది. ఆ గ్యాప్ రాకుండా ఉండాలి అంటే ఈ చివరిలోని ఒక ఈ డాట్ వెడల్పు ఎంతైతే తీసుకుంటారో అంతకే ఈ చివరిలోని ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటే ఈ గ్యాప్ అనేది రాకుండా ఉంటుంది. తర్వాత ఈ పైన కూడా నీట్గా డ్రా చేసుకోవాలి. ఈ చంక రౌండ్ ఉంది కదా, ఇక్కడ కూడా కొంచెం కొంచెంగా ఈ ఫ్యాబ్రిక్ అటు ఇటు కదలకుండా నీట్గా బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో ఫస్ట్ అలానే డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత మనం మెజర్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ చెస్ట్ లూజ్ దగ్గర కూడా నీట్గా ఇలా డ్రా చేసుకోవాలి. తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని తీసి ఇప్పుడు నీట్గా ఫ్రంట్ పార్ట్ మెజర్మెంట్ చూసుకోవాలి. మీ దగ్గర ఆది బ్లౌజ్ ఉంటే దాని ప్రకారంగా ఈ నెక్ ఫ్రంట్ పొడవు ఈజీగా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం వచ్చేసరికి నేను నడుము లూజ్ ఆధారంగా బ్లౌజ్ కట్ చేస్తున్నాను కనుక ఈ ఫ్రంట్ నెక్ పొడవు వచ్చేసరికి ఖర్చుతో కలిపి 5.5 ఇంచులు తీసుకుంటున్నాను. ఒకవేళ కస్టమర్ డీప్ ఎక్కువ ఇష్టపడినట్లయితే 6 ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు. మనం బ్యాక్ పార్ట్కి ఎలా అయితే మార్క్ చేసుకున్నామో సేమ్ అలానే ఈ ఖర్చు వదిలి అక్కడ నుంచి 4.5 ఇంచులకి ఫస్ట్ మార్క్ చేసుకోవాలి. చంకదింపు కోసం 5 ఇంచులు ఇలా మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ కూడా సేమ్ అలానే మార్క్ చేసుకొని ఫస్ట్ నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. అయితే కొంతమందికి డౌట్ ఉండొచ్చు, బ్యాక్ పార్ట్కి మెజర్మెంట్ తీసుకున్నాం కదా మళ్ళీ ఫ్రంట్కి ఎందుకు అని. తప్పకుండా మెజర్మెంట్ తీసుకోవాలి. లేదు అనుకుంటే ఫ్రంట్ అంతా లూజ్ లూజ్గా వచ్చేసి ఫ్రంట్ అంతా పాడైపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి వచ్చేసరికి 1.25 ఇంచి మార్క్ చేసుకున్నాం చంక రౌండ్ దగ్గర. దానికి హాఫ్ ఇంచి మార్క్ తగ్గించుకొని 3/4 ఇంచుకి ఇలా చంకలో దగ్గర మార్క్ చేసుకొని నీట్గా రౌండ్ ఇచ్చుకోవాలి. మీరు బ్యాక్ పార్ట్ చంక రౌండ్ ఎంత అయితే తీసుకుంటారో దానికి హాఫ్ ఇంచి తగ్గించి ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకోవాలి. తర్వాత ఇక్కడ కూడా నీట్గా మనం ఫ్రంట్ నెక్ పొడవు 5.5కి ఇచ్చుకున్నాం కదా, అది నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. ఈ వెడల్పు వచ్చేసరికి ఇక్కడ మనం ఎంత తీసుకున్నాము, పావు తక్కువ 2 ఇంచులు తీసుకున్నాము. ఈ పావు తక్కువ 2 ఇంచులకి హాఫ్ ఇంచు యాడ్ చేస్తే 2.25 ఇంచీలు. ఈ లోపల మార్క్ దగ్గర నుంచి ఇక్కడ కూడా సేమ్ అలానే 2.25 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నీట్గా డ్రా ఇచ్చుకొని ఇక్కడ రౌండ్గా ఇలా మార్క్ చేసుకోవాలి. ఒకవేళ ఇది మీకు రౌండ్ నెక్కే చేసుకోవాలని ఏమి లేదు, ఈ బాక్స్లోని మీకు నచ్చిన నెక్ స్టార్ నెక్ ఏదైనా డ్రా చేసుకోవచ్చు. తర్వాత ఈ ఫ్రంట్ పొడవు వచ్చేసరికి నేను బ్యాక్ పార్ట్ పొడవు ఎంత ఖర్చుతో కలిపి 13 ఇంచీలు. జనరల్గా అయితే 1 ఇంచు తగ్గించుకొని 12 ఇంచీలకి మార్క్ చేస్తాము. కానీ ఈ బ్లౌజు కస్టమర్కి వచ్చేసరికి చెస్ట్ చాలా తక్కువగా ఉంటుంది కనుక నేను 10.5 ఇంచులకి ఫ్రంట్ పొడవు పెడుతున్నాను. చెస్ట్ ఎక్కువగా ఉన్నట్లయితే 11, 11.5, 12 ఇంచుల వరకు కూడా పెట్టుకోవచ్చు. చెస్ట్ని బట్టి ఉంటుంది, మనకు నచ్చినట్టు. ఈ ఫ్రంట్ పొడవు ప్రతి బ్లౌజ్కి కూడా బ్యాక్ పార్ట్ ఎంత అయితే వస్తుందో దానికి 2 ఇంచులు తగ్గించుకునే మార్క్ చేయకూడదు. మనం చెస్ట్ని బట్టి మనం ఫ్రంట్ పొడవు తీసుకోవాల్సి ఉంటుంది. 10.5 ఇంచులకి మార్క్ చేశాను కదా, కుట్టిన ఈ చివరిలో హాఫ్ ఇంచు, ఈ చివరిలో హాఫ్ ఇంచు ఖర్చుకు పోయిన తర్వాత ఫ్రంట్ పొడవు వచ్చేసరికి నాకు 9.5 ఇంచులకు వస్తుంది. మీ దగ్గర ఆది బ్లౌజ్ ఉన్నట్లయితే ఫ్రంట్ షేప్ బెల్ట్ ఉంటుంది కదా, అది వదిలి డాట్ దగ్గర పట్టుకొని నీట్గా పొడవు చూసుకోవాలి. ఇప్పుడు స్కేల్ పెట్టి నీట్గా డ్రా ఇచ్చుకోవాలి.
ఇక్కడ డాట్ దగ్గర కొంచెం దించుతాం కదా డౌన్లో, ఇలా ఒక హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచు కానీ మార్క్ చేసుకుంటే డాట్ దగ్గర ఈజీగా ఉంటుంది. తర్వాత నార్మల్గా ఇక్కడ నడుము లూజు 30 ఇంచీల కన్నా ఎక్కువ ఉన్నట్లయితే 2.5 ఇంచీలు ఫస్ట్ మార్క్ చేసుకుంటాము. కానీ ఇక్కడ వచ్చేసరికి చిన్న సైజు బ్లౌజ్ కనుక నేను 2.25 ఇంచీలకు ఒక మార్క్ తీసుకొని ఈ డాట్ వెడల్పు కోసం 2.25 ఇంచీలకి మార్క్ చేసుకొని తర్వాత ఇలా సగానికి ఫోల్డింగ్ చేసుకొని మరొక డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ 1 కానీ 1.5 ఇంచి కానీ మీరు ఇలా ఒక డ్రా చేసుకోవాలి. నేను 1 ఇంచికి మార్క్ చేసుకుంటున్నాను. చేసుకొని ఇలా కొంచెం కొంచెం రౌండ్ ఇచ్చుకోవాలి. ఈ చివరిలో వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచి ఇలా లోపలికి డ్రా చేసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. కటింగ్ చేసేటప్పుడు ఉగ్గుగ్గులుగా రాకుండా ఉండడం కోసము ఇలా మీరు ఏ బ్లౌజ్కైనా సరే ఫ్రంట్ పార్ట్ డాటు ఇలానే పెట్టుకోవాలని ఏమి ఉండదు. నడుము లూజ్ ఆధారంగా నేనైతే డాట్స్ పెట్టను, చెస్ట్ను బట్టి ఈ డాట్ వెడల్పు తీసుకోవాల్సి ఉంటుంది. ఫ్రంట్ పొడవు డాట్ వెడల్పు కూడా చెస్ట్ను బట్టి మనం మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. అన్ని సైజు బ్లౌజులకి ఒకేలాగా పెట్టకూడదు. మన బ్లౌజ్ అయితే మనకు అది తెలుస్తుంది, అదే కస్టమర్ బ్లౌజ్ అయితే మన దగ్గరికి వచ్చే కస్టమర్స్ మనకు అర్థమవుతుంది. ఎందుకంటే 1-2 సార్లు తెలియదు కానీ కుడుతూ కుడుతూ ఈజీగా తెలుస్తుంది అనమాట. ఎప్పుడు కూడా చెస్ట్ను బట్టి ఈ డాట్ వెడల్పి పొడవు తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ చెస్ట్ నార్మల్గా ఉన్నట్లయితే ఇలా 2.5కి పెట్టుకొని మళ్ళీ సగానికి ఫోల్డింగ్ చేసుకొని అటు 1.25 ఇటు 1.25కి మార్క్ చేసుకోవాలి. ఒకవేళ మరీ ఎక్కువగా ఉన్నట్లయితే 2.75 ఇంచీలు 3 ఇంచీల వరకు తీసుకొని సగానికి ఫోల్డింగ్ చేసుకొని అటు ఇటు డ్రా చేసుకోవాలి. ఇలా మనం చెస్ట్ని బట్టి ఈ డాట్ వెడల్పు ఈ పొడవు కూడా డౌన్లో మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ భాగం కూడా జాగ్రత్తగా గమనించుకోవాలి. ఇప్పుడు నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ చెస్ట్ లూజ్ దగ్గర చిన్నగా టక్స్ ఇచ్చుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా తెలుస్తుంది. డాట్స్ ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఈ డాట్ మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసరికి 3.5 ఇంచులకి మార్క్ చేస్తున్నాను. ఒకవేళ చెస్ట్ ఇంకా ఎక్కువగా ఉంది అనుకుంటే 3.75 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. మరీ హెవీగా ఉన్నట్లయితే 4 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. నేను చెస్ట్ను బట్టి ఈ డాట్స్ మార్క్ చేస్తానని చెప్పాను కదా, అన్ని సైజు బ్లౌజులకి నేను ఒకేలాగా డాట్స్ మెజర్మెంట్ తీసుకోను. నడుము లూజుని బట్టి కూడా తీసుకోను, చెస్ట్ను బట్టి మాత్రమే ఈ డాట్స్ డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. 3.5 ఇంచీలు వెడల్పు, పొడవు వచ్చేసరికి 2.25 ఇంచీలు.
ఈ లెఫ్ట్ సైడ్ డాట్లో ఈ లెఫ్ట్ సైడ్ డాటు 2.25 ఇంచీలు. ఇప్పుడు ఇక్కడిక్కడికి ఎంత వచ్చింది? 1.5 ఇంచి వచ్చింది. సేమ్ అలానే ఈ పాయింట్ దగ్గర నుంచి ఈ రైట్ సైడ్ డాట్ దగ్గర కూడా 1.5 ఇంచుకి మార్క్ చేసుకొని ఈ ఆపోజిట్లోని 3.25 ఇంచులకి కానీ 3 ఇంచులకి కానీ తీసుకుంటే సరిపోతుంది. అప్పుడే మనకి ఫిట్గా వస్తుంది. నార్మల్గా అన్ని సైజు బ్లౌజులకి ఒకేలాగా మనం ఈ డ్రా చేసుకోమన్నమాట. తర్వాత సేమ్ మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అలానే నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. ఇక్కడ మెయిన్ డాట్ దగ్గర ఇలా స్కేల్ని క్రాస్గా పెట్టుకొని ఎక్కడికైతే ఈజీగా క్రాస్గా ఉంటుందో అక్కడికి మాత్రమే మనం డ్రా ఇచ్చుకోవాలి. ఫ్రంట్ నెక్ డాట్స్ కుట్టేటప్పుడు డీప్ నెక్ బ్లౌజులకు మాత్రమే నేను ఈ విధంగా చెప్తున్నాను. ఈ ఫ్రంట్ నెక్ దగ్గర ఫస్ట్ హాఫ్ ఇంచుకి ఇలా మార్క్ చేసుకుని దీన్ని సగానికి ఫోల్డింగ్ చేసి అప్పుడు కుట్టుకోవాలి. సేమ్ అలానే మరొక ఫ్రంట్కి కూడా నీట్గా డాట్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు డాట్స్ ఎలా పెట్టుకున్నామో చూసాం కదా. నెక్స్ట్ సేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. సేప్ బెల్ట్ కోసము లైనింగ్ క్లాత్ని ఇలా తీసుకున్న తర్వాత ఫస్ట్ ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు కోసం డ్రా చేసుకోవాలి. తర్వాత హుక్స్ పట్టి కాజా పట్టి అని తెలియడం కోసం ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ ఖర్చు వదిలి అక్కడ నుంచి 2.25 ఇంచులకి ఒక మార్కు, హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. తర్వాత మనకి నడుము లూజ్ ఎంత? 27, 27లో నాలుగో భాగం పావు తక్కువ 7 ఇంచీలు. ఈ పావు తక్కువ 7 ఇంచులు ఫస్ట్ ఇక్కడ ఒక డ్రా చేసుకోండి హాఫ్ ఇంచు ఖర్చు కోసం. ఊక్స్ పట్టి కాజా పట్టి అని మార్క్ చేసాం కదా, ఆ సైడు హాఫ్ ఇంచి మార్క్ చేసుకోవాలి. దేనికంటే ఊక్స్ పట్టి కాజా పట్టి జాయింట్ చేసేటప్పుడు ఇలా ఫోల్డింగ్ చేస్తాం కదా సేప్ బెల్ట్ దగ్గర, దానికోసం ఈ ఖర్చు. ఇప్పుడు ఈ ఖర్చు వదిలి ఇక్కడ నుంచి పావు తక్కువ 7 ఇంచులకు ఒక మార్క్ చేసుకోవాలి. అలానే ఖర్చు కోసం 1.5 ఇంచి లేదా 2 ఇంచుల వరకు డ్రా చేసుకోవాలి. మొత్తం ఖర్చుతో కలిపి 9 ఇంచులు వచ్చింది. ఇదే 9 ఇంచులు పైన ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. సేప్ బెల్ట్ కూడా అన్నీ ఒకేలాగా మనం మెజర్మెంట్ తీయము. ఒక్కొక్కసారి షేప్ బెల్ట్ ఎక్కువగా కూడా తీసుకోవాల్సి ఉంటుంది.
ఇప్పుడు ఇక్కడ ఖర్చుతో కలిపి ఎంత వచ్చిందో చూసుకోవాలి. 3.25 ఇంచులు వచ్చింది. ఈ డౌన్లో ఖర్చుతో కలిపి పావు ఇంచి తగ్గించుకొని 3 ఇంచులకు ఒక మార్కు చేసుకోవాలి. తర్వాత మెయిన్ డాట్ వెడల్పు ఎంత తీసుకున్నాము, 3.5 ఇంచులు తీసుకున్నాం. ఫ్రంట్ డాట్స్ పెట్టేటప్పుడు ఈ వెడల్పు ఎంత అయితే తీసుకుంటారో ఈ సేప్ బెల్ట్ దగ్గర కూడా సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 3.5 తీసుకుంటే ఇక్కడ 3.5, ఇక్కడ పావుతక్కువ 4 ఇంచులు తీసుకుంటే ఇక్కడ కూడా పావుతక్కువ 4 ఇంచీలు, ఇక్కడ 4 ఇంచీలు మార్క్ చేసుకుంటే ఇక్కడ కూడా సేమ్ అలానే 4 ఇంచీలకి చేసుకోవాలి. ఈ బ్లౌజ్కి వచ్చేసరికి నేను ఇక్కడ 3.5 ఇంచీలు తీసుకున్నాను కనుక ఇక్కడ కూడా సేప్ బెల్ట్ దగ్గర కూడా 3.5 ఇంచీలకి మార్క్ చేసుకొని ఇలా తర్వాత ఈ స్టార్టింగ్లో మొత్తం 3.25 వచ్చింది కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించుకొని 3 ఇంచులకి మార్క్ చేసుకున్నాము. ఇక్కడికి వచ్చేసరికి హాఫ్ ఇంచి తగ్గించుకుంటే 2.5 ఇంచులకి ఇలా మార్క్ చేసుకుంటే ఇప్పుడు షేప్ నీట్గా వస్తుంది. ఇలా ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలి క్రాస్గా. నేను మీకు అర్థం అవడం కోసం ఇలా డ్రా చేస్తున్నాను. నేనైతే ఈ ఫ్యాబ్రిక్స్ అన్ని కుట్టిన తర్వాత మెజర్మెంట్ తీసుకొని కట్ చేస్తాను. అలా చేయడం వల్ల మనకి మెజర్మెంట్ అయితే మైనస్ వచ్చే అవకాశమే ఉండదు. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ ఈ నెక్ కట్ చేసుకోవాలి. మీరు ఏ బ్లౌజ్ అయినా సరే ఫ్రంట్ కట్ చేసిన తర్వాత మాత్రమే ఈ back neck part neck cut చేసుకోవాలి. ఎందుకంటే మనం బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ కట్ చేస్తాం కనుక మీరు ఈ నెక్ పార్ట్ కట్ చేసి ఫ్రంట్ కట్ చేసినట్లయితే కొంచెం మెజర్మెంటు ప్రాబ్లం వస్తుందన్నమాట, ఎక్కువ తక్కువ వస్తుంది. ఇప్పుడు లాస్ట్లో కట్ చేసుకోవాలి. ఇలా ఒకవేళ షోల్డర్ జారుతున్నట్లయితే ఈ మెడ దగ్గర ఒక పావు ఇంచి ఇలా క్రాస్గా లోపల కట్ చేసుకుంటే షోల్డర్ జారకుండా నీట్గా ఉంటుంది. ఈ వీడియోలో వచ్చేసరికి మనం ఈజీ మెథడ్లో నడుము లూజ్ ఆధారంగా ఈజీగా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకున్నామో చూశారు కదా. ఈ వీడియో అయితే మీకు నచ్చి అర్థమైందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేసి ఇలాంటి వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ రావాలి అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన ప్రెస్ చేస్తే నేను ఏ టైంలో వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.